హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి egg dhum biryani రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా బాస్మతి రైస్ని మన క్వాంటిటీని బట్టి తీసుకుని వాష్ చేసుకుని శుభ్రంగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ 1.5 అయితే తీసుకున్నాను. 1.5 గ్లాస్ అయితే తీసుకుని శుభ్రంగా ఒకసారి బాగా కడిగి తర్వాత దీన్ని నానబెట్టుకుని ఉంచుకోవాలి. బాస్మతి రైస్ ఏదైనా కానీ 1 అవర్ ముందు నానబెట్టుకుంటే రైస్ చాలా బాగా వస్తుంది. కొంచెం పెద్దగా విచ్చుకున్నట్టుగా బాగా వస్తుంది. ఇలా మనం గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీనికోసం మనం ముందుగా గుడ్లను అయితే ఉడకబెట్టుకోవాలి. మనం ఎన్ని గుడ్లు వేసుకుంటే అన్ని గుడ్లు, నేను ఇక్కడ 6 అయితే వేసుకున్నాను. గుడ్లను బాగా ఉడకబెట్టిన తర్వాత పెంకు మొత్తం తీసేసి వాటిని ఘాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలాలు అవి లోపల వరకు వెళ్ళి మనకి టేస్ట్ అనేది గుడ్లకి బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద మనం పెద్ద పెనం లాంటిది పెట్టుకుని, లేదంటే మనకి biryani గిన్నెలు అవి ఉంటే మనం పెట్టుకోవచ్చు. ఆయిల్ వేసుకుని biryani మసాలాలు అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నవైతే 2, పెద్దదైతే 1 తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొత్తిమీర వేసుకుని బాగా కలిపి ఒకసారి మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలిపి మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇందులోకి నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ప్లస్ నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది. కారం కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఈలోపు దీనిలోకి మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి హెవీ మసాలాలు అయితే అవసరం లేదండి. దాల్చిన చెక్క, లాలిక్కాయలు, లవంగలు నేను చూపించిన విధంగా, అలాగే చిన్న జాజికాయ ముక్క చిన్నది సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని బాగా దంచుకోవాలి. ఇవి నలిగిన తర్వాతే జీలకర్ర, ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు త్వరగా నలగవు కాబట్టి మనం లాస్ట్లో యాడ్ చేసుకుని బాగా దంచుకోవాలి. ఈ విధంగా అప్పటికప్పుడు మనం దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. చూసారు కదా, చక్కగా ఈ విధంగా అయితే మనకి మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని అల్లం వెల్లుల్లి కూడా లైట్గా మనం దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా దంచుకున్న తర్వాత మనం ముందుగా వేపుకున్న ఎగ్స్లోకి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం నేను చూపించిన విధంగా దంచుకున్న తర్వాత వేసేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా వేపుకుంటున్న ఎగ్స్లో అయితే మనం ముందుగా పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేపుకోవాలి.
ఇది మొత్తం పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక చిన్న గరిటెడు పెరుగు అయితే వేసుకోవాలండి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి మసాలాలు ఇవన్నీ హెవీగా అనిపించకుండా పిల్లలు తినడానికి అలాగే ఎవరికైనా నచ్చే విధంగా కొంచెం ఈక్వల్గా ఉంటాయి టేస్ట్లన్నీ కూడా. అలాగే గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న biryani మసాలా కూడా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత కారం సరిపోకపోతే కొంచెం మనం కారం కూడా యాడ్ చేసుకుని ఎవరి టేస్ట్కి తగినట్టుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం బాగా కలుపుకొని లైట్గా ఉడికేటప్పుడు దీన్ని సిమ్లో ఉంచేసుకుని మనం తర్వాత లాస్ట్లో కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఈ రకంగా ఉంటేనే మనకి బాగుంటుంది. మరీ చిక్కగా అయిపోతే మనం రైస్ వేసిన తర్వాత మాడిపోతుంది. ఇప్పుడు రైస్ ఉడకబెట్టుకోవడానికి స్టవ్ మీద వాటర్ అయితే వేసుకుని దానిలో biryani సామాను చూపించిన విధంగా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని biryani ఆకు కూడా వేసుకుని తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇందులో లైట్గా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి బియ్యం పలుకు పలుకులుగా ఉంటుంది, లేదంటే ముద్దలా అవ్వకుండా చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత 80% ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని దీన్ని మొత్తం వాష్ చేసుకోవాలి. వాటర్ మొత్తం వాష్ చేసుకుని రైస్ని పక్కన పెట్టుకోవాలి. 80% మాత్రమే ఉడకాలి, 20% ఉంటేనే బాగుంటుంది రైస్. తర్వాత దమ్ చేసినప్పుడు ఆ 20% కూడా మనకి ఉడికి చక్కగా రైస్ కూడా పెద్దగా అవుతుంది. ఇప్పుడు ఇలా వార్చుకున్న రైస్ని మనం ముందుగా రెడీ పెట్టుకున్న కర్రీలోకి అయితే మొత్తం వేసేసుకుని లాస్ట్లో కొంచెం కుంకుమ పువ్వు వాటర్ అయితే మనం ఇలా యాడ్ చేసుకోవాలి పైన కలర్ కోసం. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే మనం ఫుడ్ కలర్ కూడా వాడుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలాగే స్టవ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టిన తర్వాత మనం అట్ల పెనం ఉంటుంది కదా, అది పెట్టుకుని దాని మీద ఇప్పుడు ఈ పెనాన్ని పెట్టుకోవాలి. ఇలా అట్ల పెనం మీద పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అడుగు మాడకుండా చక్కగా ఈ విధంగా అనేది మనకి దమ్ అవుతుంది. చూసారు కదా, చాలా చక్కగా దమ్ అవుతుంది. లైట్ గ్రేవీతో పిల్లలు ఇష్టంగా తినేలాగా egg biryani మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం బయటికి వెళ్ళకుండానే రెస్టారెంట్ స్టైల్ ఫుడ్ హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లైట్ మసాలా, అలాగే మనకి టేస్ట్ కూడా ఎక్కడ డోకా ఉండదు, చాలా బాగుంటుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel. Thanks for watching.